ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. నా వీడియోసు ఒక వారం నుంచి తగ్గించిన నేను కారణం మహాలయ పక్ష అనుష్ఠానంలో ఉన్నాను నేను. ఈరోజు కొద్దిగా సమయాన్ని తీసుకొని ఈ వీడియో చేస్తున్నాను. మహాలయ పక్షం గురించి యూట్యూబ్స్లో అయితేనేమి, ఫేస్బుక్లోనైతేనేమి తీవ్రమైన ప్రచారం చేస్తున్నారు. కానీ అనుష్ఠానం చేసేటటువంటి వారు అతి స్వల్పమైనటువంటి వారని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. అందరూ చేయరు. కనుక ఈరోజు నేను చెప్పేది ఈ మహాలయ పక్షంలోనే ఒక విశేషమైన రోజు గురించి చెప్తున్నాను. కనీసము ఆ ఒక్క రోజైనా మీరు చేసి తరించండి. నెలంతా చేయలేనటువంటి, అంటే పదిహేను రోజులు పక్షమంతా చేయలేనటువంటి వారు ఈ చెప్పే తిథిలోనైనా చేసి మీ పితృదేవతలకు సంతోషాన్ని ప్రసాదించండి. వారు ఇచ్చినటువంటి ఈ రక్తమాంసములతో కూడుకున్నటువంటి దేహాన్ని వారికి కృతజ్ఞతాపూర్వకంగా నువ్వు చేయకపోతే కృపణ, నువ్వు నిన్ను మించినటువంటి వాడు అంటే మాటలు రావటం లేదు నాకు, అంటే అంత భయంకరమైన వ్యక్తి అని అర్థమవుతుంది. కనుక ఏం చేయాలి? ముప్పైవ తారీఖు ఈ నెల సెప్టెంబర్ ముప్పైవ తారీఖు ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆ రోజు భాద్రపద మాసము బహుళ త్రయోదశి. ఇది చాలా ఉత్కృష్టమైనటువంటిది. ఇది మనకు పితృదేవతలు చెప్పినటువంటి రహస్యం. ఇది భారతం అనుశాసనిక పర్వంలో ఉంటుంది. ఆ పితృదేవతలు ఒక రహస్యాన్ని చెప్పారు. మేము ఏ తిథి రోజు చేస్తే సంతోషంతో వెయ్యి సంవత్సరాలు ఆనందంగా ఉంటామో అన్న విషయాన్ని చెప్తారు ఇక్కడ. చూడండి, వైశాఖ మానసస్యాం తుయా తృతీయా నవద్యాసౌ కార్తీక శుక్లపక్షే నభస్యమానస్యాం చ కృష్ణపక్షే త్రయోదశి పంచదశీ చ మాఘే ఉపప్లవే చంద్ర మసోరవేశ్చ శ్రాద్ధస్య కాలో హయనద్వయే చ పానీయామప్యత్రం తిలేర్మిశ్రం దద్యాతు పితృభ్యః ప్రయతో మనుష్యః శ్రాద్ధం కృతం చై కృతం తేన సమాసహస్రం రహస్యమేతత్ పితరో వదంతి. పితృదేవతలు మనకు ఒక రహస్యాన్ని చెప్తున్నారు. ఏమిటది? వైశాఖ మాసములో వచ్చేటటువంటి కృష్ణ తృతీయ, దాన్ని అక్షయ అక్షయత అంటాం కదా మనం. ఆ రోజు మనం బంగారం మీద పడిపోతాం, అనుష్ఠానాలు వదిలేసి గాలికి. అలా కాకుండా వైశాఖ మాసములో కృష్ణపక్షములో వచ్చేటటువంటి తృతీయ తిథి నాడు, కార్తీక శుక్ల తృతీయ నాడు, భాద్రపద మాస కృష్ణపక్ష త్రయోదశి నాడు, మాఘ అమావాస్య నాడు. ఇప్పుడు మనకు వైశాఖ మాసం వెళ్ళిపోయింది, మనకు భాద్రపదములో ఉన్న కార్తీకం వస్తుంది, మాఘం వస్తుంది. ఇంకా మూడు ఛాన్సులు ఉన్నాయి మనకి. ఎవడు ఇప్పుడు భాద్రపదంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి, అంటే బహుళపక్షంలో వచ్చేటటువంటి త్రయోదశి అంటే ఎప్పుడు ముప్పయో తారీఖు, ఆ రోజు చేసేటటువంటి శ్రాద్ధ తిలాతర్పణములు, అలాగే సూర్య చంద్ర గ్రహణముల సమయమునందు శయనాద్వయేన చ ఆయన ద్వయాన అంటే రెండు, ఉత్తరాయణ పుణ్యకాలము దక్షిణాయన పుణ్యకాలంలో చేసేటటువంటి. మకర సంక్రాంతికి మనము ఉత్తరాయణ ప్రారంభమవుతుంది, ఆ రోజు మనం పెద్దలకు గుడ్డలు పెట్టుకుంటూ ఉంటాం, అర్థమవుతుందా? అది ఇలాంటి పుణ్యకాలాల్లో చెప్తున్నాడు. ఏమని? పానీయమప్యత్ర తిలేర్విధి, నీళ్లు నువ్వులు కలిపి దద్యాత్ పితృభ్యః పితృదేవతలకు నువ్వు తర్పణాదులు ఇచ్చినట్లయితే ప్రయతో మనుష్య, ప్రయత్నపూర్వకంగా చేయాలి. ఇలా చేసినటువంటి వ్యక్తికి ఏం చెప్తున్నా, శ్రాద్ధం కృతేన సమా సహస్రం, వేయి సంవత్సరాలు పితృదేవతలు అనేటటువంటి వారు ఎంతో సంతోషంగా ఉంటాము అని కేవలము పితృదేవతలే స్వయంగా చెప్పినటువంటి విషయం ఇది. ఎవరో కల్పించి చెప్పింది కాదు. మరి అలాంటి ఉత్కృష్టమైనటువంటి తిథి నాడు కనీసం చేయండి. పని ఎప్పుడూ ఉంటాయి. ఇది చెయ్యాలి అని అనేటటువంటి నిర్ధారణకు వచ్చినప్పుడు నువ్వు చేయగలుగుతావు. కానీ సోమరితనం అనేటటువంటిది లోపల పెట్టుకొని బయటికి మనం ఏదేదో సాకులు చెప్తూ ఉంటాం. కనుక అందరూ కూడా దయ ఉంచి మీ మీ పితృదేవతలకు సుఖం కావాలి అంటే పితృదేవతను ఆరాధించే తీరాలి నాయన. పితృదేవతల ఆరాధన లేనిదే నీకు ఏది లభించదు. శరీరం ద్వారా ఆనందం కావాలి అని కోరుకునేవాడు పితృతర్పణాలు చేసే తీరాలి. కనుక అందరూ ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతివారు కూడా ఆ రోజు ముప్పయో తారీఖు, సెప్టెంబర్ ముప్పయో తారీఖు ఓ బ్రాహ్మణుని ఇంటికి పిలుచుకొచ్చి వారి ద్వారా తిలాతర్పణాలు ఇచ్చే ప్రయత్నం చేయండి. లేదు మీరే స్వయంగా చేసుకుంటారా, తిలాతర్పణాలు చేయండి. రుచికృత గరుడ పురాణంలో చెప్పినటువంటి రుచికృతమైనటువంటి ముప్పై ఆరు శ్లోకాలు పితృదేవతాస్తుతి, పదకొండు శ్లోకాలు స్తుతి, బ్రహ్మ అది బృహత్ బ్రహ్మ పురాణంలో ఉండేటటువంటి పితృదేవతాస్తుతి పారాయణం చేయండి. సప్తర్షి మంత్రాలు, పితృదేవతలను ఆరాధించండి, స్తోత్రాన్ని చేయండి, నమస్కరించండి, తిలాతర్పణాలు ప్రసాదించండి. అందరికీ కూడా నేను చేతులు జోడించి చెప్తున్నాను, తప్పకుండా చేయండి. ఎందుకంటే ఆ రోజు ఇచ్చేటటువంటి తిలాతర్పణంలో ఒకవేళ మీకు బంధువులేముంది, బాంధవాశ్చ అబాంధవాశ్చ, వాడు బంధువై పుట్టున్నా లేదా బంధువు కాకుండా ఎక్కడ ఉన్నా సరే వాడు సుఖశాంతులతో వర్ధిల్లుతారు. లేదా స్వర్గంలో ఉన్నావా మరి కాస్త ఆనందం లభిస్తుంది. లేదు నరకంలో ఉన్నారా వారికి నరక యాతన తగ్గుతుంది.
ఎంతెంత ఖర్చు పెడుతుంటామండి అనవసరమైన విషయాలన్నిటికీ. ఆ మాత్రం ఒక్కరోజు సంవత్సరంలో కనీసము ఈ చెప్పినటువంటి రోజుల్లైనా శ్రాద్ధం చేయకపోతే వాడి వృద్ధా వాడి జన్మ. వైశాఖము, కార్తీకము, భాద్రపదము, అలాగే మాఘము. ఇప్పుడు మనకి ఏమున్నాయి? ఇప్పుడు భాద్రపదంలో ఉన్నా, రేపు కార్తీకం వస్తుంది, మాఘమాసం వస్తుంది. మూడు సార్లు అవకాశం ఉంది. నేను గుర్తు చేస్తుంటాను మీకు, నా పని గుర్తు చేయటమే. కనుక ఈ యొక్క తిథిని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీకు ఆ యొక్క గరుడ పురాణంతర్గతమైనటువంటి పితృదేవతా స్తుతిని, అంటే పితృదేవతలకు సంబంధించినటువంటి స్తుతులు, స్తోత్రాలు కావాల్సినటువంటి వారు double nine triple six nine zero two four six call చేయండి, నేను అందిస్తాను. చక్కగా చేసుకొని మీ మీ పితృదేవతల్ని సంతోషపెట్టి వెయ్యి సంవత్సరాల సంతోషంతో ఉంటారండి. ఇది శాస్త్రవచనం ఇది. కనుక అందరూ ఆచరించి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.